ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వరుని ఆలయం తొండమాన్ రాజు నిర్మించారు మరియు చోళులు, పాండ్యులు, విజయనగరులు కాలక్రమేణా పునఃసంస్కరించారు. ఈ ఆలయం దక్షిణ భారత శిల్పకళలో నిర్మించబడింది మరియు మూడు వందలు సిఈ నుండి కాలానుగుణంగా నిర్మించబడినట్లు నమ్ముతారు. గర్భగృహం సంక్తం సాంక్స్టోరం ఆనంద నిలయం అని పిలువబడుతుంది. స్వామి pusakarni చరిత్ర కథ ప్రకారం భగవంతుడు విష్ణువు స్వయంగా వెంకటేశ్వరుని రూపంలో భూమిపై దిగారు మరియు ఈ దివ్యకుంటలో ఆకాశిక స్నానం చేశారు. స్వామి పుష్కరిణిలో స్నానం చేయడం ద్వారా పాపాలు క్షమించబడతాయని, ఆధ్యాత్మిక శుద్ధి పొందుతారని మరియు మోక్షానికి మార్గం సుగమం అవుతుందని నమ్ముతారు. మిథ్య ప్రకారం హిరణ్యక్షను కాపాడిన తర్వాత వరాహుడు స్వామి pusakarni యొక్క ఉత్తర తీరంలో ఉన్న ఈ కొండపై నివసించాడు. అందువల్ల తిరుమల కొండలు ఆదివరాహ క్షేత్రం అని పిలువబడుతున్నాయి. కాళీయుగం ప్రారంభంలో వరాహుడు వెంకటేశ్వరుని అభ్యర్థనను అంగీకరించి అతనికి ఈ ప్రాంతాన్ని అప్పగించారు. bedi anjaneya swamy ఆలయం కట్టుబడిన హనుమాన్ కథ ప్రకారం అంజనాదేవి, అంజనేయ యొక్క తల్లి, తన ప్రియమైన కుమారుడిని శ్రీవారి ఆలయం ముందు ఉండమని ఆదేశించింది. ఎందుకంటే బాలహనుమాన్ తన వాహనమైన ఒడుక్కు వెతుకుతూ అడవుల్లో తిరుగుతున్నాడు. విమాన వెంకటేశ్వరుని కథ వెంకటేశ్వరుని కథతో బాగా సంబంధముంది. అతను భక్తులను సహాయపడటానికి భూమిపై దిగినట్లు నమ్ముతారు. అతను తన భక్తుల ప్రార్థనలకు స్పందించి వారి బాధలను తొలగించడానికి వచ్చాడని చెబుతారు. ఒక ప్రసిద్ధ కథ ప్రకారం దేవత వెంకటేశ్వరుని రూపంలో ఒక ఋషి కుమారుడిగా జన్మించాడు మరియు తరువాత తిరుమల కొండలపై నివసించాలని నిర్ణయించాడు. హిందూ పురాణాల ప్రకారం వెంకటేశ్వరుడు వైకుంఠం, భగవంతుడు విష్ణువు యొక్క ఆకాశిక నివాసం నుండి భూమిపై దిగిన ఈ స్థలంలో నిలబడ్డాడు. వెంకటేశ్వరుని ఆకాశిక ఉనికిని మరియు పవిత్ర కొండకు చేసిన సందర్శనకు సాక్ష్యంగా ఈ పవిత్ర స్థలం Sri vari padalu చరిత్రలో ముఖ్యమైన భాగాన్ని కలిగ ఉంది. Sila tornam ఒక సహజరాయి వంతెన మరియు ఇది స్వర్గానికి మార్గం అని నమ్ముతారు మరియు ఈ స్థలంలో భగవంతుడు విష్ణువు స్వయంగా భూమిపై దిగడానికి ఉపయోగించినట్లు కథ ఉంది. ఇక్కడ శిల అంటే రాయి మరియు తోరణం అంటే రెండు నిలువల మధ్య ఒక అంచున కట్టిన గార్లాండ్ లేదా వంతెన అని అర్థం. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత మరియు సహజ అందానికి ప్రసిద్ధి చెందిన ఈ జలపాతం తిరుమల ప్రధాన ఆలయం నుండి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. స్థానిక నమ్మకాల ప్రకారం ఈ తీర్థంలో పవిత్ర నీటిలో స్నానం చేయడం ద్వారా భక్తులు తమ పాపాలను క్షమించుకుంటారు. పాప అంటే పాపం మరియు వినాశనం అంటే నాశనం. భగవంతుడు బ్రహ్మ పుణ్యకర్మను పరిశీలించాలని మరియు ఈ స్థలాన్ని శుభ్రం చేయాలని కోరుకున్నాడు. భగవంతుడు విష్ణువు సుదర్శన చక్రాన్ని విసిరాడు. సుదర్శన చక్రం ఒక స్థలంలో పడింది. ఇది తరువాత chakra theeratam అని పిలువబడింది. ఈ కుంటలో స్నానం చేయడం ద్వారా మీ పాపాలను క్షమించబడుతుందని నమ్ముతారు. శ్రీ వెంకటేశ్వర మ్యూజియం, ధ్యాన జ్ఞాన మందిరం.
ఇది తిరుమల తిరుపతి దేవస్థానమ్స్ టీటీడీ ట్రస్ట్ యొక్క పరిపాలనలో ఉంది, తిరుమలలో ఉంది. తిరుమల యొక్క సంస్కృతి మరియు సంప్రదాయాలకు సంబంధించిన వస్తువులతో కూడిన వారి పురాతన వస్తువుల హాల్ ఒకటి తొమ్మిది ఎనిమిది సున్నాలో స్థాపించబడింది. ఒక వేటగాడు ఈ కొత్త జలపాతానికి Akash ganga అని పేరు పెట్టాడు మరియు తిరుమల నాంబికి ఈ నీటిని శ్రీనివాసునికి ఉపయోగించాలి అని చెప్పాడు. తిరుమల నాంబి వేటగాడు ఎవరో కాదు శ్రీనివాసుడు అని అర్థం చేసుకుని ప్రతిరోజు వెంకటేశ్వరునికి సేవ చేయడం కొనసాగించాడు. ఈ రోజు వరకు ఈ సంప్రదాయం ఆలయంలో కొనసాగుతోంది. పురాణాల ప్రకారం భగవంతుడు హనుమాన్ ఈ స్థలంలో తపస్సు, తపస్యం చేశాడు. ఈ తీర్థానికి పవిత్ర స్థితిని ఇచ్చింది. జపాలి అనే పదం జపం నుండి ఉద్భవించింది. ఇది ధ్యానమని అర్థం. ఈ స్థలంలోని ఆలోచనాత్మక మరియు శాంతియుత వాతావరణాన్ని సూచిస్తుంది. కథ ప్రకారం ఆ మహిళ ఒక కప్పగా మారింది. ఆమె అగస్త్య ఋషి తన శిష్యులతో అక్కడ రాకుండా ఈ కుంటలో జీవించాలి. మహారుషి తన శిష్యులకు ఈ కుంట యొక్క దివ్యత్వాన్ని వివరించేటప్పుడు కప్ప తన గంధర్వ రూపాన్ని తిరిగ పొందింది మరియు అందువల్ల ఈ తీర్థం Tamuru teertham అని పిలువబడింది. venugopal swamy ఆలయం, శ్రీకృష్ణ ఆలయం. ఇవి అన్ని వెంకటేశ్వర స్వామి ఆలయం తిరుమల వద్ద సందర్శించాల్సిన ప్రదేశాలు.